మీరు చదువుకుని అలా గుళ్ళో పనికి వస్తుంది ఉండండి చూడండి భోజనానికి వెళ్ళి రెండు మెతుకు లోట్లో వేసుకుని చేతులు కడుక్కోవడం కాదు కడుపు నిండాలన్నా కడుపు పండాలన్నా కాస్త నిష్టగా ఉండాలండి అవును బాబు చెంపుతూ పోసుకోండి చంపుతా అనుమాన్లా చంపిలేవు కూర్చోండి ముందు మీరు ముందు పోసుకోండి మళ్ళీ ఎక్కడికండి మనీ పర్సు కార్లు పెట్టేదేమో చూసేస్తాను బా దేవుడి దగ్గర దండం పెట్టుకునేది ఒక్క నిమిషం అప్పుడు కూడా డబ్బు గురించేనా రండి డబ్బు గురించేనా అంటే ఇలాంటి దూర ప్రాంతాలకు వచ్చినప్పుడు ఆ డబ్బుల గురించి జాగ్రత్తగా ఉండాలి అది కాస్త ప్రతి చోట నైవేద్యం పెట్టేశాడంటే కట్టుబట్టలు గాజులు రిస్ట్ వాచ్ ఆ తర్వాత మనకి బనీన్లు అండర్వేర్లు కళ్ళ చూడలే గది తాకటి పెట్టుకుంటే పెట్టుకుంటాం మన తర్వాత తిండానికి పెళ్ళా పాప అసలు ఇక్కడే ఏ ఆశ్రమంలోనే చేరిపోతే హాయిగా ఉంటుంది ఆ కోరికే ఉంటే ఈ హరిద్వారాలు సింహద్వారాలు చల్లు స్నానాలు దర్శనాలందుకు ఇంత డబ్బు ఖర్చు అంటూ కాదు ఇటు ఈ ఎందుకంటే ఇంకా ఆశ తెరక ఎనిమిది సంవత్సరాలు ఎదురు చూసిన దాన్ని ఇంకొక సంవత్సరం చూద్దామని దుగ్ధ ఇహ అప్పటికే లాభం లేకపోతే ఈ గంగలో మునిగి ఆ కాశీలో తేల్తాను రండి డబ్బు డబ్బు ఇది హీరో హీరోయిన్ మధ్య వచ్చే సిచువేషన్ సాంగ్ సార్ అంతవరకు భార్య భర్తలు ఇద్దరు బానే ఉన్నారు ఇంతలో వారిద్దరి మధ్య కూడా ప్రారంభమైంది మాట మాట పెరిగి హీరో హీరోయిన్ లాగి ఆమె రెచ్చిపోయి కాళికాదేవిలాగా విజృంభిస్తుంది సార్ దొరికిన సామాను దొరికినట్టు అతని ముందుగా పొందే అనుభూతులని తానే అనుభవిస్తాడు ఆ సన్నివేశాన్ని క్షుణ్ణంగా జీర్ణం చేసుకుంటాడు ఆ తర్వాతే చేస్తాడు అంత గొడవ జరగడానికి ఏమీ లేదు సార్ వడ్ల గింజలో బియ్య గింజ ఆ తర్వాత హీరోయిన్ తల గుడ్డ కట్టుకుని పడుకుంటు ఆమె ఫేస్ మీద కట్ చేస్తే కళ్ళ నిండా నీళ్ళు సార్ దుఃఖం పొంగుకొచ్చి బావురు అంటుంది సార్ ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ సాంగ్ సార్ దిక్ డైరెక్టర్వి ఎవరాయ్ నువ్వు సార్ సీరియస్ గా క్యూన్ చేస్తూ ఉంటా డిస్టర్బ్ చేయొద్దు వచ్చా స్టాప్ చేయడం కరలేదు వాడి దృష్టి బొమ్మని చేసి వేలాడకట్టరాం వచ్చా రైట్ ఇలా రారా వీడు బాబు ఏంట్రా అంతటి మహా పండితులు శాస్త్రీ సంగీతంలో దిట్టలు వాళ్ళని కోరస్ కుంప్లో నుంచి పడతా పైగా ఆరు నిమిషాల పాటలో 6 నిమిషం కూడా లేని ఓహో ఆహా అన్న పాట పాడిస్తావా ఏయ్ ఎవరు అయ్యాను ఓ ఈ చెయ్యి ఏంటో తెలుసా కంటానితో చర్మం కుట్టే చెయ్యి మీకు కాస్త విద్వత్తుందని వస్తూనే తెలిసింది ఇలా చేయిచేసుకున్నందుకు వాళ్ళు శ్రీరంగం బ్రదర్స్ సంగీత కళానిధులు పాడిస్తే మొత్తం పాట వాళ్ళతో పాడించండి అంతేగాని ఇలా చిల్లర మల్లర కూతులు కాదు

అమ్మాయి ఎనకాల పడుతున్నావుగా దాన్ని వదిలేసి నీ ఇద్దరు పెళ్ళాలని సరిగ్గా చూసుకుంటావని మొగుండి కాదు పద గట్టిగా పట్టుకోలు పెట్టుకోండి మాట్లాడితే అంటాడు మర్చిపోతాడు చెప్పు నువ్వు వాళ్ళ మొగుడు వేరని చెప్పు ఆ లలితను మర్చిపోతానని చెప్పు లేకపోతే ఆ రెండో తోడు మీద కూడా వాత అమ్మో అమ్మో నేను వీళ్ళ మొగుడే లలిత ఎవరో నాకు తెలియదు జీవితంలో లలిత పేరు ఎప్పుడు నేను వెళ్ళాను అట్టారా దారికి వచ్చా నేను వెళ్ళి రెండు ప్యాకెట్లు సారా చేసుకొస్తాను ఈ లోపల బావగడి పారిపోగలడు జాగ్రత్తగా చూస్తున్నాను మీరు మొదలు అనుకోకండి నీ మీద ప్రేమతోనే ఇలా చేశాను కిట్టు ప్రేమ ప్రేమ నువ్వు పొరపాటు అయిపోయింది క్షమించండి బెడ్ మీద ఉన్నది మీ చిన్నమ్మాయి అనుకోలేదు అంటే పెద్దమ్మాయి అనుకున్నావా ఇంకా ఆలోచిస్తారా ఏమిటండి వీడిని గిన్ని కోడిని కాల్చినట్టు కాల్చబడేయండి చాలు ఎవరుకోండి నోరుంది కదా అని మీరు వాగటం గన్నుంది కదా అని ఆయన కాల్చడం తప్ప వేరే పని లేదా ఏమండి అసలు ఏం జరిగిందో తెలుసా మీకు తెలిసేది చెప్పనేవండి నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళకపోతే మెడ పెట్టి బయట ఏ ఆయన లేకపోతే ఇంట్లో మీ అల్లుడికి ప్రాణ స్నేహితుడు ఆయన వెళ్ళాడని తెలిస్తే మీ అల్లుడు అన్న తెలిసి ఆయన వెనకాల వెళ్ళిపోతాడు ఆహ అంత డిమాండ్ ఉందా ఆ ఆగదో ఇంట్లో అమ్మా బాగా కోపం వస్తుందేమో ఆహా నువ్వు ముందే లతను వెళ్ళకుండా ఆపక్క అవును కావాలంటే మా నాన్న వచ్చి కాలు పట్టుకుంటాడని చెప్పమంచు మా అప్పకేసుకో కాలు ఆప్పాహా ఇంకా నేను పట్టుకునేదే అంతకైతే నువ్వు వెళ్ళి వాడి చేతులు పట్టుకుని బతినాడి ఇంట్లో తెచ్చాడు చేతులు పట్టుకొని బతిమాలేటప్పుడు చేతి గాజులు జాగ్రత్త చార్జీల కోసం బంగారు గాజులు ఉంగరాలు లాక్కెళ్తాడేమో అది కాదు మామయ్య గారు కాలు జారి పడితే ఓ కదా కదా రండి రండి మా ఫాదర్ వెళ్ళా కాలు జారి పడిపోయారు అబ్బే పడిపోవటం ఏమిటండి అదేనండి కాలం ఒడ్డుకి షికారుకు వెళ్ళేస్తా ఎటేపు అదే చెప్పడం లేదు వెళ్తే బురదలో కాలు పడిపోయారు చిత్రంగా ఉంది కాలు పడితే అంతా ఇన్ని దెబ్బలాగాలి అదే కదా మీరు అడిగది అదే నేను కానీ నాతో చెప్పట్లేదు అల్లుడు రిపాది అంతే అంతేలేండి అయినా కాలు కాలు జాలటాలు అల్లుడికి తెలుసు ఆ వీప్ మీద ఇంత సున్నం బెల్లం పట్టి వేస్తే మంచిది అలాగే అన్నగారు నాకు తెలియదు అంటున్నారు నేనేమో వాడియం అనుకుంటారా లేకపోతే కాలు జారడం అంటే ఇంకో అర్థం కూడా ఉందండి ఓయ్ అలా జారితే ఒళ్ళంతా ఇంకా పట్టు మా మై కానిస్టేబుల్ చెప్పడండి వాడికి నాకు డీరొచ్చు అమ్మో అలాగా అల్లుడు ఏమండి ఇలా రండి ఆ వచ్చే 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 నన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేదండి ఏమండి నేనేమో పొరపడే అమ్మో రేపు ఉదయం కలుగుతాం లేండి అలాగే జరిగిన దానికి బాధపడకండి అయినా అత్తగారు చిట్టినందుకు కాదు తోడుకోవడం కానీ పడుకోండి వస్తా వస్తానమ్మా